Hello friends, welcome back to our channel. నేను మీ శ్రీదేవి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు ఒక మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. ఈ రెసిపీ మీలో ఎంతమందికి తెలుసా ఏంటనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మీరు కనుక ఈ రెసిపీ మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసేసండి. సో చూస్తున్నారు కదా, ఏంటి ఇంతకీ ఈ రెసిపీ అనుకుంటున్నారా? చుక్కకూర పచ్చిరొయ్యలండి. చాలా అంటే చాలా చాలా బాగుంటుందనే చెప్పవచ్చు రెసిపీ అయితే. మరి మీ అందరికీ నచ్చుతుందని అయితే అనుకుంటున్నా.
ఫ్రెండ్స్, ఇక్కడైతే నేను ఒక హాఫ్ కేజీకి అయితే ప్రాన్స్ అయితే తీసుకున్నాను. సో చూస్తున్నారు కదా, చాలా పెద్ద పెద్ద రొయ్యలు. ఇవైతే ఒక హాఫ్ కిలో అయితే తీసుకున్నాను. హాఫ్ ఎక్కువే ఉంటాయి. ఇప్పుడు వీటిని అయితే ఉప్పు ఉప్పు కళ్ళుప్పు వేసేసి బాగా శుభ్రంగా కడిగేసానండి. అలా కడిగితే మనకి రొయ్యల్లో ఉన్న మురికంతా పోతుంది. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకుని ఉంచుకున్నాను కదా. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా మరి. ఇక్కడ నేను కర్రీకి సరిపడగా కొంచెం ఆయిల్ ఎక్కువ అనేది వేసుకున్నాను. ఫోర్ టూ ఫోర్ స్పూన్స్కి పైనే ఉంటుంది. ఇక్కడ ప్రాన్స్ ఫ్రై చేయడానికి పసుపు అయితే యాడ్ చేసుకున్నాను. అండ్ అలాగే ఘాట్లు పెట్టుకున్న మిర్చి ఒక ఐదారు అయితే తీసుకున్నానండి. మిర్చి అయితే ఫ్రై చేసుకుంటే బాగుంటుంది కదా. ఇప్పుడు కడిగి పెట్టుకున్న పచ్చిరొయ్యలు కూడా ఇందులో యాడ్ చేసేసుకుందాము. పచ్చి పచ్చిరొయ్యలు అయితే వేసేసుకున్నాం కదా, ఒకసారి ఫ్రై అయ్యే వరకు కలుపుకుందామండి. ఈ రొయ్యలు వేగేటప్పుడే మనం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా యాడ్ చేసేసుకుందామండి. ఇదిగోండి, నేను ఇక్కడ ఇప్పుడే ఫ్రెష్గా దంచి పెట్టుకున్నాను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్. ఒక స్పూన్కి అయితే యాడ్ చేస్తున్నాను. ఒకసారి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసాం కదా, ఇదంతా ఒకసారి రొయ్యలకు పట్టేటట్టు ఒకసారి బాగా కలుపుకుందాం ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చుక్కకూర రొయ్యలు చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ ఇక్కడ నాకు రొయ్యలు అయితే మగ్గేలోపు నేను ఇక్కడ మీడియం సైజ్ ఆనియన్స్ అయితే కట్ చేసుకొని ఉంచుకున్నాను. ఒక త్రీ అయితే కట్ చేసుకున్నాను. ఇప్పుడైతే రొయ్యలు అయితే మగ్గిపోయినాయి. ఇప్పుడు ఆనియన్స్ కూడా అందులో యాడ్ చేసేసుకుందామండి. ఆనియన్స్ వేసుకున్నాం కదా, ఇప్పుడైతే మనం ఈ ఆనియన్స్ మగ్గడానికి క్రిస్టల్ సాల్ట్ అయితే ఇందులో యాడ్ చేసుకుందాము. ఇలా సాల్ట్ వేయటం వల్ల ఆనియన్స్ అనేవి మనకి తొందరగా అంటే మగ్గిపోతాయి కదా ఆనియన్స్. మీకు కావాలంటే ఇంకా ఇంకో ఆనియన్ కూడా యాడ్ చేసుకోవచ్చు. గ్రే నేను ఎలాగో చుక్కకూర వేస్తున్నాను కదా, కొంచెం గ్రేవీ ఎక్కువ అనేది ఉంటుంది. సో ఇప్పుడు ఈ ఆనియన్స్ మగ్గే వరకు బాగా మూత పెట్టేసి మగ్గబెట్టుకుందాము. రొయ్యల్లోంచి వాటర్ అనేది చాలా ఎక్కువే వస్తుంది. సో ఇక్కడ మనకు ఆనియన్స్ కూడా మగ్గుతూ ఉన్నాయి. ఇప్పుడైతే చుక్కకూర అయితే కడిగి పెట్టుకుందాం. ఇదిగోండి ఫ్రెండ్స్, నేను అయితే ఇక్కడ ఒక మూడు కట్టలకి అయితే చుక్కకూర అయితే తీసుకున్నాను.
ఇది ఇసుక ఉంది బాగా, అందుకని చెప్పేసి వాటర్లో అయితే వేసి నానబెట్టి ఉంచాను. ఇసుకంతా అడుక్కు చేరుతుందిలే అని చెప్పేసి ఇప్పుడైతే చుక్కకూరని అయితే శుభ్రంగా కడిగి పెడతాను. ఫ్రెండ్స్ నేను ఫ్రెండ్స్ నేనైతే ఇక్కడ చుక్కకూర అయితే కడిగేసాను. ఒక స్ట్రైనర్లో వేసి ఉంచుకున్నాను. వాటర్ అంతా వేస్ట్ వాటర్ అంతా దిగుతుందిలే అని చెప్పేసి ఇలా పెట్టుకున్నాను. ఇక్కడ మనకి రొయ్యల్లో కారం అయితే యాడ్ చేసుకోలేదు కదా. ఇప్పుడు నేను ఒక టూ స్పూన్స్కి అయితే రెడ్ చిల్లీ పౌడర్ అయితే యాడ్ చేస్తున్నాను. ఆల్రెడీ మనం పసుపు వేసేసుకున్నాం కాబట్టి పసుపు వేసుకోక్కర్లేదు. ఇప్పుడు కారం ఒకటే వేసుకోవాలండి. ఇంకా కలుపుకుందాము బాగా. మీకు తెలుసా ఫ్రెండ్స్ ఇలా చుక్కకూర పచ్చిరొయ్యలు వండుకుంటారని? తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా ఫేవరెట్ డిష్ అండి ఇది. చాలా అంటే చాలా బాగుంటుంది. అసలు ఒకసారి వండుకున్నారంటే మళ్ళీ మళ్ళీ వండుకోవాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. కారం కూడా వేసేసుకున్నాం కాబట్టి ఇప్పుడు ముందుగా కడిగి పెట్టుకున్న చుక్కకూరను కూడా ఇందులో యాడ్ చేసుకుందాము. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడైతే చుక్కకూర అంతా వేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ చుక్కకూర అంతా మనం మొత్తం కలుపుకుందాము ఒకసారి. ఇదిగోండి ఇప్పుడు కలిపేసుకున్నాం కదా. ఇక్కడ ఒక గ్లాస్కి వాటర్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ మొత్తాన్ని వాటర్ అంతా దగ్గరగా అయ్యే వరకు మనం కుక్ చేసుకోవాలి. వాటర్ అనేది నేను తక్కువే వేసాను, ఎందుకంటే రొయ్యల్లోంచి వాటర్ వస్తుంది, చుక్కకూరలోంచి కూడా వాటర్ వస్తుంది కదా. సో ఒక గ్లాస్కి అయితే వాటర్ వేసాను. ఇప్పుడు మనకి వాటర్ అనేది దగ్గరగా అయ్యే వరకు కుక్ చేసుకోవడమే. నేనైతే ఇంక ఇందులో ఎటువంటి మసాలా కూడా యాడ్ చేయలేదు. ఫైనల్ లాస్ట్లో యాడ్ చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే మూత పెట్టుకుని మగ్గబెట్టుకుందాము. వాటర్ అనేది బాగా దగ్గరగా అయ్యే వరకు కుక్ చేసుకుందాము. ఓకేనా? కూర అంతా అయితే ప్రిపేర్ చేసేసాను, కూర కూడా వేసేసానండి. ఈరోజు మాకు ఎంతో ఇష్టమైన ప్రాన్స్ అండ్ అలాగే చుక్క కూర అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మీలో ఎంతమందికి ఇష్టం ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో చూస్తున్నారు కదా, సండే అయితే మా ఇంట్లో చుక్కకూర పచ్చి రొయ్యలు వండుతున్నాను. మా పిల్లలు చాలా ఎగ్జైటింగ్ అయిపోతున్నారండి, మమ్మీ ఇంకెంతసేపు ఇంకెంతసేపు అని. ఫ్రెండ్స్ ఇక్కడ మనకి కర్రీ అనేది ఎంతవరకు వచ్చిందో చూసేద్దాము. మరి వాటర్ అనేది చాలా వరకు అయితే కుక్ అయింది. ఇప్పుడు ఇందులో మనం ఇంకా చిన్న పిక్ అండ్ ఇంత వేస్తున్నానండి చింతపండు. చింతపండు ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని ఇలా కలిపేసుకొని ఇంకా వా మసాలా అయితే వేయలేదు కదా, ఇప్పుడు ఇందులో మనం మసాలా కూడా యాడ్ చేసేసుకుందాము. కొంచెం గరం మసాలా వేసాను అండ్ అలాగే కొంచెం ధనియాల పౌడర్ కూడా వేస్తున్నాను. ధనియాల పౌడర్ అనేది మీ ఇష్టం, ఆప్షనల్ అండి. అది ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. టేస్ట్ బాగుంటుందని చెప్పేసి ధనియాల పౌడర్ అయితే వేసాను.
ఇంకా అయిపోలేదండి ఈ కూర, చాలా ప్రాసెస్ ఉంది, కంగారు పడకండి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే కూరలోకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూపిస్తున్నాను. ఇది అసలైన టేస్ట్ కోసం ఇక్కడ ఎల్లుల్లిపాయ, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి అండ్ అలాగే ఒక కప్పు నువ్వులు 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 కూడా తీసుకుంటున్నాను. ఇక్కడ మనకి కూర అయితే దగ్గరగా అవుతుంది, అందుకని ఇంకా తాలింపు అయితే పెట్టుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. కూర తాలింపు వేస్తే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇక్కడ నాకు ఆయిల్ ఆయిల్ అయితే హీట్ ఎక్కిపోయింది కదా, ఇప్పుడు నేను ఎల్లుల్లిపాయలు అయితే వేసుకుంటున్నాను. అండ్ అలాగే జీలకర్ర మిర్చి కూడా జీలకర్ర మిర్చి ఎండుమిర్చి కూడా యాడ్ చేసేసుకున్నా. ఇప్పుడు నువ్వులు కూడా యాడ్ చేసేసుకుందాం. నువ్వులు వేసుకుంటే ఇంకా బాగుంటుంది, పౌడర్లో వేసుకుంటే బాగుంటుంది, పౌడర్ కన్నా ఇలా ఇంకా టేస్ట్ అనేది ఉంటుంది. ఒకసారి నువ్వులు ఆయిల్లో ఫ్రై అయితే ఇంకా బాగుంటుంది కదా. నువ్వులు అనేది ఆప్షనల్, టేస్ట్ కోసమే, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ తాలింపులో మనం కర్రీలో వేసేసుకుందాము. తిరగమూత పెట్టుకోవటమే. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే నువ్వులు చుక్కకూర పచ్చి రొయ్యల కూర అయితే రెడీ అయిపోయింది. సో చూసారు కదా, ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది.